అందరూ పెళ్లి చూపులకైతే రెడీ అవుతూ ఉంటారు. ఇక రవి అయితే నేను ఉండను, నేను బయటికి వెళ్తున్నాను, నాకు హోటల్లో పని ఉంది, అర్జెంటుగా ఫోన్ వచ్చింది, అక్కడికి వెళ్ళాలి అని అయితే రవి అంటూ ఉంటాడు. ఆ మాటలకి బాలు అయితే ఏం మాట్లాడుతున్నావురా, ఇక్కడ నీ పెళ్లి చూపులు జరుగుతున్నాయి, నువ్వు ఇప్పుడు హోటల్కి వెళ్ళిపోతానంటే ఎలా అవుతుంది అనేది అంటూ ఉంటుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను సెటిల్ అయ్యకుండా సెటిల్ అవ్వకుండా నేను ఏ పెళ్ళి చేసుకోను అని అంటే, సెటిల్ అవ్వకుండా చాలామంది సిగ్గు లేకుండా పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకన్నా నువ్వు దారుణం కాదు కదరా అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఎవరో సంగతి నాకు అనవసరం అని, నేను సెటిల్ అయితే కానీ పెళ్లి చేసుకోను అని అయితే అంటూ ఉంటాడు రవి. ఇక వాడు చెఫ్, ఎంత చెఫ్ అయినా ఇంట్లో అవతల వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు, ధనికులు కాబట్టి వాళ్ళ దగ్గర మన ప్రవర్తన నీట్గా లేకపోతే మనలాగా అందరూ భరించరు. సంబంధం తెగ సంబంధము చేసుకున్నారంటే వాళ్ళకి తగ్గట్టుగా మనము ఉండాలి అని బాలుతో అయితే మనోజ్ అంటూ ఉంటాడు. అది ఎవరైనా సరే నాకు అనవసరం, వాళ్ళు నాన్నకి విలువిస్తే వాళ్ళతో ఎంత పద్ధతిగానే ఉంటాం. నాన్నకి విలువిస్తేనే డబ్బున్నోళ్ళైనా పేదోళ్ళైనా ఆ సంబంధం అయ్యేది, నాన్నకి విలువ ఇవ్వకపోతే మాత్రం అది ఎటువంటి సంబంధమైనా అవ్వదు అని అయితే చెప్తూ ఉంటాడు బాలు. ఆ సంబంధము ఈ ఆర్టీసీ డిఎం లాగా చాలా పొగరబోతైతే అస్సలు అవ్వదు ఆ సంబంధం. అలాంటి వాడితో సంబంధం కుదుర్చుకునే కన్నా నోరు మూసుకుని ఉండడమే మంచిది అని అయితే బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి రవికి అయితే ఒక మాట అర్థమవుతూ ఉంటుంది. ఎంతైనా నాకు నా లవర్తో పెళ్ళి మా బాలు అని అవనివ్వడు అని చెప్పేసి అయితే రవి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రభావతితో ప్రభావతి అయితే వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, మనకి తగ్గట్టుగా వాళ్ళు లేకపోతే మనం వాళ్ళకి తగ్గట్టుగా ఉండాలి కదా, వీడు సంబంధం అవనివ్వడా ఏంటి అని అయితే బాలు ప్రభావతి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఎంత డబ్బున్నోళ్ళైనా సరే మర్యాద ఇవ్వకపోతే మాత్రం వాళ్ళకి మర్యాద ఇచ్చేదే లేదు, సంబంధం అయ్యేదే లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అయితే వీడు సంబంధం అయ్యేటట్లుగా లే వీడితో సంబంధం అయ్యేటట్లుగా లేదు అని బాధపడుతుంది.